అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాం. ఇక్కడ చేరి ఉండే తల్లిదండ్రులందరూ కూడా మంచి బిడ్డ అంటే దీర్ఘాయుష్తో, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలు, తల్లిదండ్రుల మాటలు బాగా విని వాళ్ళకి తోడుగా లాస్ట్ వరకు ఉండడం, ఏ ఫీల్డ్ని ఎంచుకుంటున్నారో దాంట్లో హయ్యెస్ట్ సక్సెస్, మంచి మారల్ వాల్యూస్, దీంతో ఒక మంచి కుటుంబానికి, సమాజానికి మంచి బహుమతిగా మనం ఆ బిడ్డని ఇస్తాము అనే ఒక ఫీలింగ్, అనే ఒక పర్పస్ ప్రతి తల్లిదండ్రుల్ని కూడా బాగా మోటివేట్ చేసి వాళ్ళని హ్యాపీగా, కాన్ఫిడెంట్గా ఉంచాలి. అట్లనే డెలివరీ కూడా స్మూత్గా, ఈజీగా, సేఫ్గా అయిపోవాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు హబీమునీసా.
పెళ్ళై ఎన్ని సంవత్సరాలు?
1 ఇయర్ అయింది మ్యామ్.
ఎప్పుడు పుట్టారు నీకు ట్విన్స్?
అయినా థర్డ్ మంత్లో pregnancy కన్ఫర్మ్ అయింది. Pregnancy కన్ఫర్మ్ అయింది. ఇంకా 3 మంత్స్ బాగునింది. తర్వాత ఫోర్త్ మంత్ స్కానింగ్లో సిస్ట్ అని తెలిసింది.
సిస్ట్ ఉంది.
తర్వాత ఇక్కడే కొంచెం భయపడ్డాను ఏమవుతుందని. అది కూడా ట్విన్స్ ఇద్దరు ఉన్నారు. అయినా మీరే చేశారు, ఏం కాకుండా ట్విన్స్ ఇద్దరికి పెసరి తీసేశారు. తీసాక బాగానే ఉంది. ఒక 2 మంత్స్ 7th month ఎండింగ్లో మళ్ళీ అది ద్వారం ఓపెన్ అయ్యి, బరువు వల్ల, ట్విన్స్ వల్ల ద్వారం ఓపెన్ అయింది. అయినా దానికి పెసరి వేశారు ఏమవ్వకుండా ఇద్దరికి. ఫస్ట్ నుంచి కూడా ఆ బెడ్ రెస్ట్లోనే ఉన్నాను. నేను అసలు అనుకోలేదు normal delivery అవుతుందని కూడా. మీరే చెప్పారు అవుతుంది, ట్రై చేయి, మెడిటేషన్ అవి టాక్ టు బేబీ చేయడం వల్ల normal delivery అవుతుందని చెప్పి మీరు చెప్పినట్టే మొత్తం చేశాను మ్యామ్. ఎలాగో normal delivery అయింది.
సో పాప ఎంత వెయిట్?
పాప 2.2 ఉన్నింది మ్యామ్. బాబు 2 kgs ఉన్నాడు.
2 kgs. Okay. Delivery ఎట్లా అనిపించింది?
డెలివరీ ఫస్ట్లో భయం వేసింది, పెయిన్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయని. ఇంకా డాక్టర్స్, నర్సెస్ బాగా హెల్ప్ చేశారు మ్యామ్. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ మొత్తం చేపించి లాస్ట్లో అసలు పెయిన్స్ ఏమీ తెలియలేదు, చేశారు మ్యామ్.
తెలియకుండా డెలివరీ. ఏమనిపిస్తుంది ఇప్పుడు నీకు డెలివరీ గురించి? భయం ఉన్నా చేసుకోగలరా?
భయమున్నా చేసుకోగలం. మనకి నమ్మకం ఉండాలి డాక్టర్స్ మీద, అలాగే మనము భయపడకూడదు.
కొంచెం హెల్ప్ తీసుకోవాలి అంతే కదా, ఉండాలి
హెల్ప్ మన నుంచి కూడా హెల్ప్ ఉండాలి, వాళ్ళు ఇంకా డాక్టర్స్ మీద నమ్మకం ఉండాలి.
ఉండాలి. టాక్ టు బేబీ చేసావా?
టాక్ టు బేబీ చేశాను మ్యామ్.
ఓకే.
నిజంగా నేను చెప్పాను, సీమంతము అయిన తర్వాత రమ్మని చెప్పాను, అంతే మ్యామ్. 19th సీమంతం అయింది, 20th delivery అయింది.
సీమంతానికి ముందంతా ఎట్లా ఉండింది? కాళ్ళు వాపు ఉండింది
ఎక్కువ ఉన్నింది మ్యామ్. అప్పుడు కూడా తగ్గింది, ఇంకా అయ్యాక సీమంతం అయ్యాక తగ్గుతూ వచ్చింది.
కొంచెం అంతే వచ్చింది. సో సీమంతం అయిన తర్వాత పక్క రోజే వచ్చేసినావు.
సీమంతం రోజే మ్యామ్ ఈవినింగ్ వచ్చేసాను, పెయిన్స్ వచ్చేసి.
రోజే కదా, ఈవినింగ్కి వచ్చింది. బేబీస్ మీ మాట విన్నారు.
బేబీస్ మాత్రం విన్నారు మ్యామ్. నేను అస్సలు అనుకోలేదు నిజంగా చెప్పినట్టు వింటారని. మనం టాక్ టు బేబీ ఎంత చేస్తామో అంత మనకే లాభం మ్యామ్.
ఇంకా ఏమేమి చేసావు టాక్ టు బేబీలో? ఏమేమి చెప్పావు? ఇట్లా 9th month వరకు ఉండాలి అట్లా ఏమన్నా చెప్పుకున్నావా?
9th month నిజంగా 9th month దాకా ఉండాలని చెప్పాను మ్యామ్. 9th month దాకా ఉన్నారు.
అంతే. 9th పెట్టి ఎన్ని రోజులకి delivery?
9th పెట్టి 7
7 డేస్కి డెలివరీ
డేస్కి 7th day pain వచ్చింది, 8th day delivery అయింది.
వచ్చింది. డెలివరీ అయిపోయింది.
అయినా ఇద్దరు హెల్తీగానే ఉన్నారు మ్యామ్.
హెల్తీగానే ఉన్నారు. ఫీడింగ్
ఫీడింగ్ ఒక్కరికి సరిపోతుంది, ఇంకొకరికి సరిపోదు మ్యామ్.
కొంచెం హెల్ప్ ఇంకా సరిపోవట్లేదు. నీకేం నీ ఎక్స్పీరియన్స్లో ఎట్లా ఉంది డెలివరీ గురించి? ఏం చేస్తే అవుతుంది? నువ్వు రెస్ట్లోనే ఉన్నావు,
నేను రెస్ట్లోనే ఉన్నా ఫస్ట్ నుంచి కూడా, ఏం లేదు మ్యామ్.
ఎక్సర్సైజ్ అనేది ఏం లేదు.
నేనైతే నమ్మలేదు మ్యామ్ అసలుకి normal delivery అవుతుందని చెప్పి. ఇంకా మీ వల్లే అయింది మ్యామ్.
ఏ విషయంలో నువ్వు
మెడిటేషను, టాక్ టు బేబీ, ఎక్కువ టాక్ టు బేబీ
టాక్ టు బేబీలో నార్మల్ అవ్వాలని చెప్పుకున్నావా? అట్లా ఏం ఏమని?
రోజు చెప్పేదాన్ని మ్యామ్.
నార్మల్‌గా వచ్చేయాలి ఇద్దరు అని చెప్పి.
చేయాలి. చెప్పేవు కానీ ఏమో డౌట్ ఉండేది, డౌట్ కదా.
ఇంకా నార్మల్ అవ్వకపోతే సి-సెక్షన్ అని కూడా ఉన్నింది మ్యామ్.
అప్పుడు సిజేరియన్. ఓకే ఓకే, కానీ
ఎక్కువ నార్మలే, ఇంకా 99% నార్మల్, ఇంకా అవ్వదు అనుకున్నప్పుడు సి సెక్షన్ తీసుకుందాం అనుకున్నాను మ్యామ్.
సిజేరియన్ ఓకే. ఇప్పుడు నీ బేబీస్ని మాట వింటున్నారా?
వింటారు.
ఇప్పుడు ఏమేమి చెప్పుకుంటున్నావు?
ఏమి ఎక్కువ ఏడవకూడదు, అల్లరి చేయకూడదు పెద్దయ్యాక.
ఏడవకూడదు, చేయకూడదు. ఇప్పుడు ఎక్కువ ఏడవరా?
ఏడుస్తారు చెప్పుకుంటూ ఉంటే.
ఉంటారు కొంచెం
ఏమైనా సాంగ్స్ అవి పెడితే కూడా, అప్పుడు pregnancy టైంలో కొన్ని సాంగ్స్ వినేదాన్ని, అవి పెడితే గమ్ముగా అయిపోతారు మ్యామ్.
గమ్ముగైపోతారు ఏడుస్తున్నా. ఓకే, సో మంచిది అంతే కదా.
ఓకే.
అంటే నువ్వు టాక్ టు బేబీ చేసినా దానికంటే బేబీస్ని కోఆపరేట్
Yes ma'am. మెడిటేషన్ ఎక్కువ మెడిటేషన్ కాకపోయినా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తే normal delivery అవుతుందని అయితే నేను నమ్మాను మ్యామ్.
ఓకే ఓకే,
నిజంగా ఎంత పెయిన్ వచ్చినా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తుంటే తగ్గిపోతున్నట్టు అనిపించింది.
అనిపిస్తుంది. మెడిటేషన్లో ఏమేమి చేసేదాన్ని, ఎప్పుడు చేసేది? రోజు evening.
Morning, evening times.
Okay, దానివల్ల ఏం ఉపయోగం?
బేబీస్ కొంచెము ప్రశాంతంగా ఫీల్ అవుతారు.
అవునా? ఓకే, సరే, మంచిది, బాగా చెప్పేశావు.
ఓకే.
మేడం నమస్తే మేడం, మీకు ధన్యవాదాలు. భయం భయంగానే ఉన్నింది పాప గురించి. ఎట్టో చెప్పారు మీరు, ధైర్యం ఇచ్చారు సార్, ధైర్యం చెప్పారు. ఏం భయపడబాకమ్మా, పాపకు కూడా మేము భయపెట్టబాకు, పాప ధైర్యంగా ఉంది, నువ్వు ఎందుకు ఇట్ట అయిపోతున్నావు అని. నాకు కూడా ఇప్పుడు కూడా గుండె దడ తగ్గలేదు. ఎట్టో ఈ సారు చెప్పారు, ధైర్యం చెప్పారు, స్టాఫ్ చెప్తున్నారు, మీరు నాకు ధైర్యం చెప్పారు, నేనున్నానమ్మా మీకు అని చెప్పి. పాపకి సిస్ట్ ఉండేటప్పుడు ఎట్టవద్దో ఏమో అని చెప్పి నేను భయపడుతున్నాను. ఈ కమలలు ఉన్నారు మళ్ళీ అందులో, మళ్ళీ దాని గురించి టెన్షను, మళ్ళీ నార్మల్ ఏం అవద్దబ్బా, మళ్ళీ పాపకి చూస్తే బెడ్ రెస్ట్ అయిపోయా, ఎట్ట చేయాలా ఏంది అని చెప్పి అది ఒక భయంగా ఉన్నింది నాకు, దడ గుండెల్లో అట్టా ఉన్నింది. ఆ భయం ఆ దడ ఏమి లేకుండా నాకు ధైర్యం చెప్పి నా బిడ్డని పిల్లల్ని ఒప్పించారు నాకు. లక్షణంగా మామూలు డెలివరీ అవద్దని లేదు నేను నిజంగా దేవుడి దయ ఎట్టో బయటపడిపోయింది. ఇంక మీకు ధన్యవాదాలు మేడం.
దాంట్లో ఫస్ట్ బేబీ తలతో ఉండింది, రెండో బేబీ ఎదురుకాళ్ళతో ఉండింది. బట్ బేబీ వెయిట్ అనేది 2 or 2.25 ఉంది కాబట్టి మనం
అదే అదే చెప్తున్నారు, ఎట్టా వద్దో ఏమోనమ్మా, ఇట్టా ఉంది పాప అని చెప్పి బాబు తల కిందకి పాప కాళ్ళకి వేసుకొని ఉంది అని చెప్తా ఉన్నారు. అది ఎట్టా వద్దు ఏమో మేడం మీ ఇష్టమైనా మీ చేతుల్లో పని, నాది ఏం లేదు అని మీ మీద భారం పెట్టేశాను. ఈయన మీరే నాకు ఏదో ఒక విధంగా ధైర్యం చెప్పారు. అదే చాలు మేడం నాకు. Thanks madam. అది
అంటే భయం ఉన్నా కూడా అంతే, వాళ్ళ భయం కూడా జస్టిఫైడ్. ఎందుకంటే ఫస్ట్ నుంచి ట్విన్స్ బెడ్ రెస్ట్లోనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈమెకి కొంచెం భయం.
బై.
కాకపోతే మెడిటేషన్ ఆమె చేసుకోగలిగింది, టాక్ టు బేబీ చేసుకోగలిగింది. సో ఇవన్నీ కొంత హెల్ప్ ఇక్కడ వచ్చినప్పుడు హెల్ప్ తీసుకోగలిగింది. ఆ ద్వారం ఓపెన్ అయినప్పుడు మనం పెసరి అని ఇంతకుముందు గర్భసంచి దారానికి కుట్లు వేసేది, ఇప్పుడు పెసరి అనేది రింగ్ లాగా ఉంటుంది, అది పెట్టేస్తాం. సో ఈ ఒక పాయింట్ ఏంటంటే ఆల్రెడీ నీకు డెలివరీ అయ్యేదానికి ఉంది, దాన్ని మనం ఆపి పెట్టాం కాబట్టి అది తీసేసి చేసుకుంటే నీకు నార్మల్ అయ్యేదానికి ఏం ప్రాబ్లం ఏం ఉండదు అని చెప్పిన దాన్ని ఆమె తీసుకోగలిగింది. అది ఒకటి నమ్మకం. ప్లస్ ఇక్కడ వచ్చినప్పుడు అది కొంచెం మైల్డ్ పెయిన్స్తో వచ్చినప్పుడు ఓపెనింగ్ అయింది ఈజీగానే, అంటే హార్ట్ బీటింగ్ అంత ప్రాబ్లం లేకుండా ఉండింది కాబట్టి మనం నార్మల్ చేసేయగలిగాము.
అది అవును మేడం, నేను కూడా అదే మీ మాటలే నమ్మి పాపని తీసుకుని వచ్చాను.
తీసుకొని వచ్చేసారు.
ఇంక నా ధైర్యం సార్ ధైర్యం చెప్పారు నాకు, మీరు ధైర్యం చెప్పారు, స్టాఫు ధైర్యం చెప్పారు.
అవునా,
మేడం మాటలే నమ్మాను, ఆమె చెప్పినట్టే విన్నాను. అది మేడం, thanks.
Okay.